సానుకూల దృక్పథంతో పనిచేసి ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియం హాల్లో రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర IT పరిశ్రమలు శాసన వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కలెక్టర్లతో కలిసి ప్రజాపాలన గ్రామ వార్డు సభల నిర్వహణకు తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు అర్హులైన ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందించేందుకు, రాష్ట్రంలోని కుటుంబాల స్థితిగతులు తెలుసుకునేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని మంత్రి అన్నారు. సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర IT పరిశ్రమలు శాసన వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ పాలనలో మార్పు కావాలని ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందని, మార్పు కావాలని ఆకాంక్షించిన వారిలో ప్రభుత్వ ఉద్యోగులు సైతం అధిక సంఖ్యలో ఉన్నారని, ప్రజలు ఆకాంక్షించిన మార్పును వారికి అందించే దిశగా పేదవాడి ముఖంలో చిరునవ్వు వచ్చే విధంగా ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేయాలని మంత్రి పిలుపునిచ్చారు. సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లో రెండు గ్యారంటీలు అమలు చేశామని, ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీలను తూచ తప్పకుండా అమలు చేసే కార్యాచరణ ప్రభుత్వం ప్రారంభించిందని పేర్కొన్నారు.
సమాచారాన్ని మేము సేకరిస్తూ ఉన్నాం. ఇంతకుముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఆరు గ్యారంటీలకు సంబంధించి మేమిచ్చిన వాగ్దానం మేరకు ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చాలి. దానిలో భాగంగానే ఈరోజు విషయ సేకరణ, సమాచార సేకరణ చేస్తూ ఉన్నాం, డేటా కలెక్షన్. నేను అధికారులకు కూడా తెలియజేస్తూ ఉన్నా, ఎవరు ఎప్పుడు ఎక్కడ మీరు ఇచ్చిన సమయంలో దరఖాస్తు తీసుకొస్తే నో అనేది ఉండదు. పాజిటివ్ అఫర్మేషన్తోని మనం ప్రజల వద్దకు వెళ్ళాలి. అధికారులందరూ కూడా ఎందుకు వచ్చాడు దరఖాస్తుదారుడు అని ముఖం పెట్టకుండా, నేను దయచేసి కలెక్టర్స్ కానీ, అడిషనల్ కలెక్టర్ కానీ, కమిషనర్ కానీ, ఎస్పీలను అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు జనం మన దగ్గరికి వస్తే ఎందుకు వచ్చిండు రెండు నిమిషాలు పోవాలని ఆలోచన చేయకుండా రండి, మీ దరఖాస్తు తీసుకుంటాం, మార్పు కోరే ప్రభుత్వం గురించి దరఖాస్తులు ఈరోజు వస్తూ ఉన్న తరుణంలో మీరందరూ కూడా సంతోషంగా మరి మీ ముఖభావాలు కానీ మీ సంబంధించిన ఫేస్ రీడింగ్ కూడా అరే వచ్చారు స్వాగతిస్తూ ఉన్నారని ప్రజల్లో ఒక ఆలోచన వచ్చే విధంగా ఒక కార్యాచరణ తీసుకోవాలి. ఎందుకంటే మార్పు కావాలి మాకు. ఇంతవరకు పది సంవత్సరాలు ఒక సందర్భంలో పనిచేసింది, ఇప్పుడు మేము మార్పు కోరుతా ఉన్నాం. దాంట్లో సహకరించమని కోరడానికే ఈరోజు మేము అందరం కూడా మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. మనమందరం సంతోషంగా ఉండాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ఈరోజు మీరు కోరుతా ఉన్న ప్రభుత్వం మళ్ళా ఇక్కడ తిరిగి రావడానికి ఆస్కారం ఇచ్చిన ఆ ప్రజలకి మేము ఆ విధమైన ప్రయత్నం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తాం. ఈరోజు మేము ఏదో గొప్పగానే అక్కడ కూర్చున్నామని కాదు, ఈరోజు మేము ఏ విధంగా పనిచేస్తా ఉన్నాం సేవకులుగా అని చూపెట్టడానికి మేము కానీ మా గౌరవ శాసనసభ్యులు కానీ అనునిత్యం పనిచేస్తాం. దాని గురించి కూడా మా సహకరించమని మా ప్రతిపక్షాలకు సంబంధించిన శాసనసభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాం. మనం అందరం కలిసి పనిచేద్దాం, ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు ముందుకు నడుద్దాం. ఎవరు ఈ దీంట్లో గొప్ప కాదు, ఈరోజు ప్రజలకు సంబంధించి సేవకులుగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. నేను పోలీస్ సోదరులను కూడా కోరుతా ఉన్నాను, కేవలం ట్యూన్ వరకే ఫ్రెండ్లీ పోలీస్ కాదు, ఆచరణలో ఫ్రెండ్లీ పోలీస్గా ఉండే ఆచరణ తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కూడా నా పోలీస్ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ సందర్భంలో నేను కలెక్టర్స్ని కూడా కోరుతా ఉన్నాను, ప్రతి సెంటర్లో వాలంటీర్స్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చాలామంది దరఖాస్తులు అంశం వచ్చినప్పుడు వారికి సహకరించే విధంగా వాలంటీర్స్ని కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. లేకుంటే
ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంత్, జగిత్యాల జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా, ఎమ్మెల్సీలు జీవన్ రెడ్డి, ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కల్వకుంట్ల సంజయరావు, డాక్టర్ సంజయ్ కుమార్, చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్, రాజ్ ఠాకూర్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి, పెద్దపల్లి అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, శ్యాంప్రసాద్ లాల్, పోలీసు ఉన్నతాధికారులు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోని తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల ప్రత్యేక అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.